అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు మే ఏడవ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ఆ, ప్రాముఖ్యంగా ఇక్కడ మనం గమనించినట్లయితే ఈరోజు ఆ, మనము సువార్తను గురించి సిగ్గుపడని వానికి ఉండేటటువంటి ఆ, అటువంటి వారు ఎట్లా ఉంటారు అనేటటువంటి విషయాలను మనం చూసి ఉంటాం. ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి విషయము ఆ, ఈ సువార్తను గురించి లేదా క్రీస్తును గురించి సిగ్గుపడక అంటే ఇక్కడ పౌలును అనేక మంది ఈ యాత్రలో, మరి ముఖ్యంగా అతను చెరలో వేయబడినప్పుడు అతన్ని వదిలివేసినటువంటి వారు ఉంటా ఉన్నారు. దాన్ని ఇక్కడ పౌలు జ్ఞాపకం చేసుకుంటూ ఆ వారి సహచరుడనుగా చెప్పుకొనుటకు వారు సిగ్గుపడి నన్ను వదిలివేసి ఉంటా ఉన్నారు, విడిచిపోయి ఉంటా ఉన్నారు అనేటటువంటిది ఇక్కడ తిమోతికి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ సువార్త యాత్రలో అనేక మంది విడిచిపెట్టడము అనేటటువంటి విషయము అక్కడ తరచుగా జరిగేటటువంటి సత్యం అని మనం ఇక్కడ గ్రహించాలి. ఆ పౌలు విషయానికి గనక మనం ఇక్కడ వచ్చినట్లయితే ఆ తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక ఒకటో అధ్యాయం పదిహేనవ వచనం నుంచి పద్దెనిమిదవ వచనం వరకు గల వాక్య భాగాన్ని మనము ధ్యానం చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ ఆసియాలోని వారందరూ నన్ను విడిచిపోయినను సంగతి నీ వెరుగుదువు, వారిలో ఫుగెల్లు హెర్మోగెనే అనువారున్నారు. ఇక్కడ మనం గమనించినట్లయితే పౌలు క్లియర్గా సువార్తను లేదా క్రీస్తును గురించి సిగ్గు పడినటువంటి వారిని గురించి, అంటే సిగ్గుపడి తనను వదిలేసినటువంటి వారిని గురించి, సిగ్గుపడక తనను ఆదరించినటువంటి వారిని గురించి స్పష్టంగా చూపిస్తా ఉన్నాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ భాగంలో ఇక్కడ గుర్తించాల్సినటువంటి విషయము, ఆ పౌలు ఇక్కడ ఆసియాలో అనేక మందిని క్రీస్తు వైపు త్రిప్పి వారిని విశ్వాసములో ముందుకు కొనసాగిస్తున్నటువంటి ఆ కాలంలో ఇతను చెరలో వేయబడినటువంటి వెంటనే, రోమా చెరలో ఇతడు వేయబడినటువంటి వెంటనే అక్కడ ఆసియాలోని వారందరూ ఇతన్ని ఏం చేశారంటే పౌలును విడిచిపోయి ఉంటా ఉన్నారు. ఎందుకొరకు విడిచేసి ఉంటా ఉన్నారు? ఎందుకనంటే పౌలు చెరలో వేయబడినటువంటి కారణాన్ని బట్టి ఒకవేళ వీరు కూడా తప్పుగా ఎంచబడతారు అనేటటువంటి ఆ భయము, లేదా పౌలు సహచరులుగా చెప్పుకొనడం ద్వారా వీరి పరువు పోతుందేమో, వీరి సిగ్గు పోతుందేమో అని వీరు అక్కడ పౌలును విడిచిపోయి ఉంటా ఉన్నారు. అటువంటి వారిలో ఫుగెల్లు అలాగే హెర్మోగెనే అనువారున్నారు. ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయం ఏంటనంటే ఆ పౌలు సహచరులుగా చెప్పుకొనడానికి సిగ్గుపడినటువంటి వారిగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. అయితే వాస్తవం ఏంటో పౌలు సహచరులుగా ఉన్నటువంటి వీరికి తెలియదా? అంటే దేనిని గురించి అతడు ఆ చెరలో ఉంచబడతా ఉన్నాడు అనేటటువంటి సత్యము వీరికి తెలియదా? ఇవన్నీ తెలుసు కదా. అయితే ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయము, ఆ చెడు నడవడి లేకపోతే చెడ్డ సహవాసము ఆ ఆత్మీయంగా వారిని చెడు వైపు మళ్ళిస్తుంది అనేటటువంటి ఆ మాట కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము ముప్పై మూడో వచనంలో గనక మనం అక్కడ గమనించినట్లయితే, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును అనేటటువంటి ఆ మాటను మనం అక్కడ చూడగలుగుతాం. అక్కడ గమనించినట్లయితే ఇక్కడ పౌలును వారొక దుష్ట సాంగత్యముగా ఎంచి ఇక్కడ గ్రహించినట్లయితే ఆ పౌలు యొక్క సంకెళ్లను గూర్చి వారు సిగ్గుపడినటువంటి వారిగా పౌలును విడిచిపోయి ఉంటున్నట్లుగా మనం అక్కడ చూడగలుగుతూ ఉంటాం. ఆలోచించాలి. ఇక్కడ ఈ ఆసియాలోని వారు ఇక్కడ చెప్పబడుతున్నటువంటి పేర్లను గనక మనం ఆలోచించినట్లయితే ఫుగెల్లు, హెర్మోగెనే పౌలును ఏం చేసి ఉంటా ఉన్నారు? విడిచిపెట్టి ఉంటా ఉన్నారు. ఇది ఎంతో విచారకరమైనటువంటి విషయం. ఎందుకనంటే ఇక్కడ తన తోటి వారి లేదా తోటి సేవకుల ద్వారా తృణీకరించబడము, అలాగే పౌలును అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో, అత్యంత దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఒంటరిగా వదిలివేయడము, ఇది నిజముగా పౌలుకు ఒకలాంటి ఆ హార్ట్ బ్రేకింగ్ సిచ్యువేషన్ అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయము, ఇక్కడ స్పష్టంగా గుర్తించాల్సినటువంటి విషయం, వీరు పౌలును గురించి ఏమైపోతా ఉన్నారంటే సిగ్గుపడతా ఉన్నారు. ఆ తర్వాత ఇంకొకరిని కూడా జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అక్కడ పౌలును గురించి లేదా పౌలు సంకెళ్లను గురించి, పౌలు చెరను గురించి అతడు ఏం చేస్తా ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని గనక మనం ఇక్కడ ఆ పదిహేను పదహారు వచనంలో మనం చూసినట్లయితే, ప్రభు ఒనేసిఫోరు ఇంటివారి అందు కనికరము చూపునుగాక, అతడు రోమాకు వచ్చినప్పుడు నా సంకెళ్లను గూర్చి సిగ్గుపడక శ్రద్ధగా నన్ను వెదికి కనుగొని అనేక పర్యాయములు ఆదరించెను. ఆలోచించాలి క్లియర్గా. ఇక్కడ ఒక ఆ డిఫరెన్సెస్, ఆ వ్యత్యాసాన్ని చూపించడం ద్వారా మనం స్పష్టంగా గ్రహించవచ్చు. ఒనేసిఫోరు ఇంటివారు అక్కడ రోమాకు వచ్చినప్పుడు పౌలు యొక్క సంకెళ్లను గూర్చి సిగ్గుపడక అంటే ఆ ముందు ఫుగెల్లు హెర్మోగెనే అనేటటువంటి వారిని గురించి చెప్పబడడం ద్వారా మనం గ్రహించాల్సినటువంటి విషయం, వారు పౌలు సంకెళ్లను గురించి ఏమయ్యారండి? సిగ్గుపడ్డారు. కానీ ఇక్కడ ఈ ఒనేసిఫోరు మాత్రం సిగ్గుపడక ఆయనను ఎక్కడ ఉన్నాడా అని శ్రద్ధగా వెతికి అనేక పర్యాయములు ఏం చేశాడండి? పౌలును ఆదరించాడు. ఆలోచించాలి, మనుష్యులు వదిలివేసిన దేవుడు వదలడు అనేటటువంటి సత్యాన్ని ఇక్కడ మనం కొంతమంది ద్వారా కొంతమంది మధ్యలోనే మనల్ని విడిచి వెళ్ళిపోవచ్చేమో కానీ, మరి ముఖ్యంగా సేవలో అట్లా విడిచి వెళ్ళిపోవచ్చేమో కానీ, ఇక్కడ మనం ఆలోచించినట్లయితే ఆ ఇతరుల ద్వారా దేవుడు మనల్ని ఆదరించేటటువంటి వాడు. ఇక్కడ అదే ఆదరణ స్పష్టముగా మనం ఇక్కడ పౌలును ఒనేసిఫోరు ఆదరిస్తున్నట్లు, శ్రద్ధగా వెతికి మరి ఆదరిస్తున్నట్లుగా మనం ఇక్కడ చూడగలుగుతూ ఉంటాం. ఇంకా పదహారో పద్దెనిమిదవ వచనంలో అంటాడు, ఆ అతడు ఎఫెసులో ఎంతగా ఉపచారం చేసినో అది నీవు బావుగా ఎరుగుదు. ఆ దినమందు అతడు ప్రభు వలన కనికరము పొందినట్లు ప్రభువు అనుగ్రహించునుగాక. స్పష్టంగా ఈ విషయాన్ని మనము ఆలోచించినట్లయితే ఆ దేవుడు అట్టి ఆ దినమున అని అంటా ఉన్నాడు. అంటే ఆ క్రీస్తు రాకడ దినమందు లేదా అతని క్లిష్ట పరిస్థితుల్లో దేవుడు అతనికి కృపను కనికరమును చూపునుగాక అని అంటాం. ఇక్కడ మనం ఆలోచించాల్సినటువంటి విషయము, ఆ సువార్తను గురించి అయినా క్రీస్తును గురించి అయినా సిగ్గుపడక పౌలుతో నిలవబడినట్లుగా ఇక్కడ ఒనేసిఫో ఒనేసిఫోరే కాదండి, తిమోతి కూడా ఈ ఏషియా ప్రావిన్స్లో అందరూ వదిలేసినప్పుడు ఈయన తిమోతి అదే ఆసియాలో ఉండి పరిచర్య జరిగిస్తా ఉన్నాడు. అయితే ఇక్కడ స్పష్టంగా మనం గుర్తించగలిగితే ఈ తిమోతి కూడా పౌలుతో చివరి వరకు కూడా ఉండినటువంటి వాడిగా మనం చూడగలుగుతా ఉంటాం. అంటే ఇక్కడ తిమోతియే కానివ్వండి, ఒనేసిఫోర్ ఇంటి వారే కానివ్వండి, పౌలు యొక్క సంఘ ఆ సంకెళ్లను గురించి సిగ్గుపడినటువంటి వారు కాదు. ఇంకా అతనితో ఆ చివరి దాకా వారి ఆ సువార్త ప్రయాణము కొనసాగించినటువంటి వారు. కానీ అక్కడ ఫుగెల్లు, హెర్మోగెనే అనేటటువంటి ఏ పేర్లు అయితే చెప్పబడతా ఉన్నాయో ఆ పేర్లు పౌలును ఏం చేస్తా ఉన్నారండి? పౌలు యొక్క సంకెళ్లను గురించి, ఆ చెరను గురించి వారు సిగ్గుపడి మధ్యలోనే పౌలును విడిచిపోయిరనేటటువంటి సత్యాన్ని మనం గుర్తించాలి. అయితే ఈనాడు ఈ పాయింట్లో మనం వేసుకోవాల్సినటువంటి ప్రశ్న, సేవకులకు, సంఘమునకు చక్కని సహకారులుగా మీరు ఉండగలుగుతా ఉన్నారా? ఇక్కడ మధ్యలో వదిలివేశారు లేదా విడిచిపోయారనేటటువంటి ఆ సత్యము నిజంగా పౌలుకు హార్ట్ బ్రేకింగే కావచ్చు, కానీ దేవుడు మాత్రం వదిలిపెట్టలేదు. అక్కడ ఒనేసిఫోరు ఇంటి వారి ద్వారా అతన్ని ఆదరించినట్లుగా మనం చూడగలుగుతాం. ఖచ్చితంగా మధ్యలో వదిలి వెళ్ళిపోయినటువంటి వారు అక్కడ లెక్కలో ఉండకపోవచ్చేమో, కానీ ఈ పరిచర్య లేదా ఆ దేవుడు దాన్ని ముందుకు కొనసాగించడానికి మాత్రం వదిలిపెట్టేటటువంటి దేవుడు కాదు. ఆ సత్యాన్ని ఇక్కడ మనం గ్రహించాలి. కాబట్టి ఇక్కడ అంతము వరకు సహచరులుగా ఉంటూ అక్కడ చిన్న చెరసాల లేదా సంకెళ్ళు రాగానే అక్కడ పౌలు నిజంగా వాళ్ళ అంటే వాళ్ళు చెరలో వేయడం కన్నా కూడా పౌలుకు వీరు మధ్యలో వదిలి వెళ్ళడం నిజముగా చాలా బాధ కలిగించి ఉండవచ్చు. అయినా పౌలు నీరసించిపోలేదండి. ఈ సందర్భాన్ని తిమోతికి జ్ఞాపకం చేస్తూ, అయ్యా ఇటువంటి వారు ఉంటారు, చక్కని అసోసియేట్స్ ఉండడము ఎంతో, అంటే చక్కని ఆ సేవలో సహకారులుగా ఉండేటటువంటి వారు ఉండడము చాలా ఆనందదాయకమైనటువంటి విషయము. కాబట్టి ఇట్టి పరిస్థితి నీకు కలిగి ఉండాలని, ఇట్టి వ్యక్తులను నీవు గ్రహించాలని పౌలు హెచ్చరిస్తా ఉన్నాడు. కాబట్టి ప్రార్థన చేసుకో. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం, నువ్వు మ సహకారులుగా, నిజమైన సహకారులుగా ఒనేసిఫోరు వంటి ఆ క్లిష్ట పరిస్థితుల్లో ఆదరించేటటువంటి వారుగా నీవు ఉండగలుగుతా ఉన్నావా? ప్రార్థన చేస్తా. అత్యంత కృపగల దేవ, అయ్యా ఇక్కడ స్పష్టంగా మేము గ్రహించినట్లయితే ఒనేసిఫోరు పౌలు అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో అతన్ని విడవక అతడు ఎక్కడ ఉన్నాడా అని శ్రద్ధగా వెతికి అతన్ని ఆదరించినట్లుగా అనేక మార్లు అని చెప్పడం మేము చూడగలం. అయ్యా ఎఫెసులో కూడా అతడు ఆదరించాడని చెప్తా ఉన్నాడు. ఇక్కడ మేము గమనించినట్లయితే అయ్యా ఎందుకొరకు పౌలుకు ఆ సంకెళ్ళు అక్కడ కలిగి ఉంటున్నాయో అందరికీ ఎరిగినప్పటికీ ఫుగెల్లు హెర్మోగెనే మధ్యలోనే పౌలును విడిచిపోయి ఉంటా ఉన్నారు. ఆ సంకెళ్లను గూర్చి సిగ్గుపడి అయ్యా ఈనాడు మా సువార్త యాత్రలో అనేకమైన శ్రమలు, అనేకమైన ఇబ్బందులు మాకు కలగవచ్చేమో. అయ్యా ఎవరు విడిచిపెట్టినా మీరైతే విడిచిపెట్టే దేవుడు కాదు. ఇట్టి యాత్రలో తండ్రి దేవా, అయ్యా చక్కని సహకారులను కలిగి ఉండి ముందుకు కొనసాగుటకు మీ సహాయం అనుగ్రహించండి. యేసు నామములో ప్రార్థించండి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.